Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల తర్వాత హింసాత్మక సంఘటనలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. స్వయంగా ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేసిన అభ్యర్థిపై తిరుపతిలో మారణాయుధాలతో దాడి చేస్తే కనీసం సరైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్ష పార్టీల నాయకులు, నేతలు, అభ్యర్థులపై జరిగిన దాడుల పట్ల స్థానిక పోలీసులు ఉదాసీనంగా వ్యవహరించారనేది ఈరోజు మనకి అందుబాటులో ఉన్న సమాచారం స్పష్టంగా తెలియజేస్తోంది. అది తిరుపతి కావచ్చు, గుంటూరు కావచ్చు, లేదా విశాఖపట్నం కావచ్చు, ఎక్కడైనా కానీ ప్రతిపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు, కుటుంబాలపై జరిగిన అకృత్యాల పట్ల పోలీసులు ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కేసులు సరిగ్గా నమోదు చేయలేదు, వాటిని అసలు పట్టించుకోనే లేదు. ఎవరైనా ఎక్కువగా మాట్లాడితే తిరిగి వారిపైనే కఠినమైన కేసులను పెట్టుతూ వస్తున్నారు. పోలీసుల ఈ నిర్లక్ష్య వైఖరి ప్రజల ముందు బహిర్గతం అవుతున్న వేళ ఎన్నికల సంఘం తప్పనిసరిగా స్పందించి కొందరు అధికారులను సస్పెండ్ చేసింది. ఎస్పీ స్థాయి అధికారులు కూడా ఈ సస్పెండ్ అయిన వారిలో ఉన్నారు. కొంతమంది బదిలీ అయ్యారు. ఇంత జరుగుతున్నా కూడా Andhra Pradesh రాష్ట్ర యంత్రాంగం, అటు పోలీస్ యంత్రాంగం, ఇటు రెవెన్యూ యంత్రాంగం ఇలాంటి సంఘటనలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించడం లేదా వాటిని వెలికి తీయడం లాంటివి ఏమీ చేయడం లేదు. అందుకు ప్రధాన ఉదాహరణ ఇటీవల వెలుగులోకి వచ్చిన మాచర్ల నియోజకవర్గపు అభ్యర్థి పెన్మల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా ఒక ఈవీఎంను తానే పగలగొట్టినప్పటికీ అక్కడ ఉన్న ప్రెసిడింగ్ అధికారి కానీ, రక్షణకు ఉన్న రక్షణ భటులు కానీ ఎవరు ఆ సంఘటనపై ఫిర్యాదు చేయలేదు. కేవలం ఒక కాగితం రిపోర్టు రాసి ఊరుకుని వదిలివేశారు. ఆ కాగితం రిపోర్టును కూడా అధికారులు ఏమాత్రం గమనించలేదు, దాన్ని పక్కన పెట్టేశారు. ఒక ఈవీఎం ధ్వంసమైన, ఒక పార్టీ అభ్యర్థే ఈవీఎంని ధ్వంసం చేసిన రిటర్నింగ్ అధికారి కానీ ఎవరు కానీ ఏమాత్రం పట్టించుకోలేదు, కేసు పెట్టలేదు. ఒక్కసారిగా ఆ వీడియో బయటికి రాగానే అప్పటికే ఆగ్రహంతో ఉన్న కేంద్ర ఎన్నికల సంఘం మరింత ఆగ్రహంతో ఊగిపోయింది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు పెన్మల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయడానికి కదిలారు.
అయితే అరెస్టు చేయడానికి కదిలిన తర్వాత జరిగిన సంఘటనలన్నీ సినీ ఫక్కీలో సాగిపోయాయి. రామకృష్ణారెడ్డి హైదరాబాద్లో ఉన్నాడని, హైదరాబాద్లో ఆయన ఫోనును ట్రాక్ చేసిన ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన్ను అరెస్టు చేయడానికి వెళ్ళామని, ఆయనను తమని తప్పించుకొని కారు వదిలి వేరే కారులో మారిపోయి వెళ్ళిపోయాడని, చివరకు ఆయన వీసా అవసరం లేని దేశాలకు తన తమ్ముడితో కలిసి పారిపోయాడని కూడా ఈరోజు పోలీసులు వక్కాణిస్తున్నారు. ఇలా పోలీసులు నొక్కుతున్న ఈ సన్నాయి నొక్కులు ఎంతవరకు నిజమో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఒక సామాన్యుడు కూడా ఈరోజు పోలీసులు చెబుతున్న కట్టుకథని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పోలీసు యంత్రాంగం సరైన సమయంలో సరిగ్గా స్పందించి ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు ఎయిర్పోర్ట్ నుండి బయటకు వెళ్ళే అవకాశమే లేదు. ఆయన చేసిన ఎన్నో అరాచకాలు, ముఖ్యంగా పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గంలో, గురజాల ఇటువంటి ప్రాంతాలలో, పల్నాడు జిల్లాలో వైసీపీ నాయకులు చేసిన ఎన్నో అరాచకాలను అక్కడ స్థానిక యంత్రాంగం చూస్తూ ఊరుకునింది. కనీసం వాటి మీద ఫిర్యాదు చేయాలన్న ధర్మాన్ని విస్మరించింది. ఫిర్యాదు వచ్చిన తర్వాత విచారణ చేయాలన్నది ఇంకా అంతే సంగతులు. ఇదంతా చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో అధికారం ఎవరి చేతుల్లో ఉందో, అధికార యంత్రాంగం ఎవరి తొత్తులుగా మారిపోయిందో మనకి స్పష్టంగా అర్థమవుతోంది. ముఖ్యంగా తిరుపతి, పల్నాడు జిల్లాలోని పలు నియోజకవర్గాలు, విశాఖపట్నంలో కొన్ని నియోజకవర్గాలు, గుంటూరు జిల్లాలోని కొన్ని నియోజకవర్గాలు, నెల్లూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో ఏమి జరిగినా పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం, పోలింగ్ సిబ్బంది తమకేమీ తెలియదన్నట్లు వ్యవహరించడం అక్కడి దిగజారిన శాంతి భద్రతలను మనకు స్పష్టం చేస్తోంది. ఇకనైనా కౌంటింగ్కు, ఎందుకంటే రాబోయే కౌంటింగ్ రోజు నానా అరాచకం సృష్టించాలని వైసీపీ శ్రేణులు ఎత్తుగడలు పన్నాయన్న ఇంటెలిజెన్స్ నివేదికలు, వార్తలు ఉన్న నేపథ్యంలో మొత్తం యంత్రాంగం ఈ విషయంలో అప్రమత్తమై వ్యవహరించకపోతే కౌంటింగ్ ప్రక్రియకే విఘాతం కలిగితే ఆ రోజు విపత్కర పరిస్థితులు, విపరీతమైన స్థితిగతులు ఏర్పడతాయి. అంతవరకు పరిస్థితిని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులది, అధికారులదే. ఈ దిశగా వీరందరూ కదిలి గట్టి చర్యలు చేపడతారని ఆశిద్దాం.